హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మొత్తం కలిసి బాహుబలి తాళీకి వెళ్దామని ప్లాన్ చేసినాం, కానీ అది మొత్తం ఫ్లా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
ఫ్లాప్ అయింది.
ఎందుకనంటే వాళ్ళు చే బాహుబలి తాళీ చేసే వాళ్ళు ఊర్లో లేరంట. అందుకని చెప్పేసి మాది వేరే తాళి ఈరోజు, అంటే హైదరాబాద్ బిర్యానీ తిందామని అంటున్నాడు.
హైదరాబాద్.
అందుకనే హైదరాబాద్ బిర్యానీ తినడానికైతే బయలుదేరుతున్నాం. చూద్దాం అక్కడికి వెళ్ళాక టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అక్కడికి వెళ్ళాక చూసి మీకు వీడియో అప్లోడ్ చేస్తామండి.
నాలుగు
పదండి పదండి. రెండు కుక్కలను అయితే ఇంట్లో కట్టేసిందండి. పాపం వచ్చేలోపు ఏమి కొంప కొలంబో చేస్తుందో తెలీదు. కదిలిండ్రు. ఏమైంది?
వేరే చెప్పాలా?
కాళ్ళు నస్తాయి అది నేను చెప్పలే.
నా కాలు ముందుకు రాకుండా
నేను వేసుకుంటా.
ఎస్
వద్దులే,
వద్దురా.
పద, బయలుదేరుతున్నాం అందరం. వచ్చేసామండి బిర్యానీ సెంటర్కి. చూడాలి ఇప్పుడు ఏం బిర్యానీ తింటామో ఏంటో.
చిల్లర
పదండి.
ఐదు వందలు చిల్లర నుంచి వస్తుంది అన్న. నా ఇరవై నువ్వు తీసుకున్నావు, నలభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై
వచ్చేసామండి బిర్యానీ తినడానికైతే వచ్చేసాము అందరము.
ఒక పాప కన్నా ఇస్తాను.
హోటల్ ఎక్కడుందబ్బా? అక్కడుందండి హోటల్.
మీరు పది రూపాయలు
అదే అండి రెస్టారెంట్. వీడియోలో లేదులే పదండి మీరు. వీడియోల మీద ఇంట్రెస్ట్తో మటుకు రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాకు ఇప్పుడైతే అదే అర్థమైంది, కేర్ఫుల్గా దాటాలి రోడ్డు. ఇక్కడ ఉంది రెస్టారెంట్. మా వాళ్ళు ఉరుకుతున్నారు. ఇది రెస్టారెంట్. రెండు చెప్పండి, అది ఫస్ట్ రెండు తిన్నాక తర్వాత తీసుకోవచ్చు. హలో అండి, మండి దగ్గరకు వచ్చేసాము. ఇదిగో అండి హైదరాబాద్ మండి అంట. ఇక్కడ చూడండి మెను, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
హాయ్.
మా తమ్ముడు, మా పాపకు, మా పాప, ఇదిగో మా గుండోడు, అందరం వచ్చేసినామండి.
హాయ్. కళ్ళేవింది
ఇదిగో అండి మటన్ సూపు వచ్చేసింది, మటన్ సూప్. హలో అండి, చికెన్ మండి చూడండి ఎంత ప్లేట్కి వచ్చింది. ఏదో సినిమాలో చెప్పినట్టు ఇది కంచమా అన్నట్టుంది నిజంగంటేనే, ఎంతనా అని. ఇక్కడేమో మా తమ్ముడు వాళ్ళు మటన్ మండి. ఇక్కడ మా పాప వీడియో దీనికి ముందు ఫాస్ట్గా ఉంది, ఉండవే తీద్దు కానీ. చూడండి మటన్ తిన్ మండి తినడానికి మా తమ్ముడు రెడీగా ఉన్నాడు. చూడు చూడు నాన్న, తిను, ఒక కొంచెం తిను, ఎలా ఉందో చెప్పు.
మటన్ పీస్
కాలుతుంది.
బాగుంది.
సూపరా? సూపర్ అంట.
బట్
భరత్ ఎలా ఉందిరా? చాలా బాగుందా? సూపర్ అంట. ఇదిగోండి.
ఎలా ఉంది? బాగుందా?
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క తినలేక ఏలబడిపోతుంది.
కాదండి, కొంచెం అయితే తింటాం. కంచం ఎంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద కంచాన్ని ఎవరైనా తింటారా అండి? నా వల్ల అయితే కాదండి బాబు.
మా అక్క ఏలబడిపోతుంది. మా ఓడు
పంపుతున్నాడు,
నలిపేస్తాడు ఎంకని. మా లల్లి కూడా అయిపోయింది, ఇంకా మా లల్లి పని కూడా అయిపోయింది,
మా వల్ల కాదు.
మా ఈరమ్మ పని కూడా అయిపోతుంది నీకు వచ్చింది. కానీ ఏమంటే మొండికి దొబ్బుతుంది. ఇది ఫ్రంట్ తిరిగి తిప్పాలంటే అదక
రాదు ఇది అది. హలో అండి, బాహుబలి తాళి తిందాము అనుకున్నాం కదా మేమందరము. కానీ బాహుబలి తాళి తినింటే మటుకు ఈ జన్మానికైతే ఇక్కడి నుంచి లేసేవాళ్ళం కాదండి.
కాదక్క,
ఈ చిన్న కంచానికే
ఈయన్నే నిద్రపోయి ఆకలి లేచినప్పుడల్లా తింటా ఉండవు నువ్వు.
మా తమ్ముడు ఏమంటున్నాడు అర్థమవుతుందండి? అదే బాహుబలి తాళి అంటే ఇక్కడే ఉండి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు కొంచెం కొంచెం తిని రేపటికో ఎల్లుండికో అయిపోచేసేవాళ్ళమండి. ఈ కంచమే తొయ్యలేక తోస్తున్నాం మేము. అది మా కష్టాలు. అది చూడు, కక్కలేక మింగలేక సస్తుంది.
తినిందంటే రెండు పులులే, ఆ పులి ఈ పులి తప్ప ఎవరు తినలే.
వీళ్ళే తినింది తప్ప మా వల్ల కాలేదండి, మా చేత కాలేదు.